రండి, నాతో పాటు మీరు కూడా చూసేయండి అన్లిమిటెడ్ షాపింగ్ మాల్ ఎలా ఉందో.
ఇది జోక్ అంటే.
ఏం చేద్దామని ప్లాన్ చేస్తుంటే షాపింగ్ పోదామా అని ఆలోచించాం.
We'll go out and we'll do some yeah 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 man.
ఏం చెప్పావురా?
డ్రెస్సెస్ అన్ని చూస్తుంటే ఏం కొనాలో తెలియదు.
Oh no!
ఏదో ఒక డ్రెస్ తీసుకున్నాను. ఏ డ్రెస్ తీసుకున్నానో కమెంట్ చేయండి.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షన్స్ వచ్చేసి. కానీ మరీ అంతేం ఎక్కువ కాదు.
What I talking?
Husband అయితే ఎక్కడికి వచ్చినా ఈ వీడియోలు గోల్ ఏంటో స్వామి నాకు అని థింక్స్ చేస్తున్నాడు.
అబ్బా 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 ఆహా అట్టా.
ఇక్కడ చూడండి, త్రీ ఫార్టీ నైన్ ఉంది డ్రెస్ మీద, అంటే టాప్ మీద. అది నైంటీ నైన్కి అమ్ముతున్నారు. ఎందుకో తెలియదు కానీ చాలా తక్కువ ప్రైజెస్కి వేశారనమాట. ఇది తుమ్కూరులో ఉండే shopping mall, unlimited shopping mall ఇది.
Oh no!
Saris అన్నీ కూడా టూ హండ్రెడ్ బాగుండే. నేనేం తీసుకోలే కానీ కనెక్షన్స్ అయితే చాలా బాగుండే. ఇస్తున్న శారీ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్, బట్ అయితే అది సఖత్ ప్రిటీగా ఉంది. అది నాకైతే చాలా ఇష్టమైండే, తీసుకోవాలి అనుకున్నా. ఇక్కడ చూస్తే చిన్నపిల్లల డ్రెస్సు, ఈ కార్డ్ సెట్స్, టీ షర్ట్స్, ఈ కలర్ఫుల్ టీ షర్ట్స్, దానిపైన ప్రింట్స్ అంట, ఇవన్నీ కూడా టూ ఫార్టీ నైన్. ఎంత మంచి ఆఫరో తెలీదు. ఏ ఫెస్టివల్కి వేయరు ఈ ఆఫర్స్, ఊరూరికే వేసి పెడతారు. అండి అంటే తను తన వీడియో తీసుకున్నాడు. డ్రెస్సెస్ నేను ట్రై చేశాను. ఏ డ్రెస్సెస్ ట్రై చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఏందా మీ రచ్చ అర్ధరాత్రి? పోయి పడుకో.
ఈ టాప్స్ అన్ని two hundred, just two hundred. దీనిపైన థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అని వేశారు. లోపల బయట ఎగ్జిబిషన్ లాగా స్టాల్ లాగా పెట్టారనమాట. అందులో జస్ట్ టూ హండ్రెడ్ వేశారు. చూపిస్తున్నాను కదా, ఇది ఫోర్ ఫిఫ్టీ నైన్ అనుకుంటాను, అంతే రీజనబుల్ ప్రైజే, మరి అంతేం కాస్ట్లీ కాదు. బుజ్జిగానికి తీసుకుంటానని డ్రెస్ అని చెప్పేసి తొడుకుపోయా మాల్కి, బట్ నాకే ఎక్కువ తీసుకున్నాను. టూ థౌజండ్ రూపీస్ బిల్ చేశాము. అనుకుంటారేమో మాకు అదే ఎక్కువ. హస్బెండ్ ఏం వీడియోలు తీస్తున్నావు తల్లి, యూట్యూబ్ వాళ్ళు నీకే డబ్బులు ఇవ్వాలి, వీడియోలు పెట్టకు తల్లి, మహాతల్లి స్టాప్ చేయని వీడియోలు మేమే ఫ్రీగా డబ్బులు ఇస్తామని చెప్పాలి నీకు అని అంటున్నారు.
సంక నాకిపోతావు.
శారీస్ అన్నీ చూసేసి బయట కలెక్షన్స్ వేశారు. ఇది సేల్ అవ్వలేదు అనుకుంటాను, అందుకే ఇంత చీప్గా వేశారు. ఈ షర్ట్స్, టీ షర్ట్స్ కూడా వన్ నైంటీ నైన్ అలా వేశారనమాట. పిల్లల డ్రెస్సు షాపింగ్ మాల్లో అయితే చాలా కాస్ట్లీ అనుకుంటాము, కానీ అందులో కూడా చీప్గా వేస్తారు. మనం వెతుక్కొని తీసుకోవాలంతే. అలాగే కొన్ని టీ షర్ట్ తీసుకున్నాము అండ్ మా బుజ్జిగానికి కొన్ని డ్రెస్సెస్ తీసుకుని అలా నేను ఒక టాప్ తీసుకుని వచ్చాను. ఇక్కడ చూడండి, టూ నైంటీ నైన్ ఆ టీ షర్ట్ పైన ఉండేది, బట్ క్వాలిటీ చాలా బాగుంది, బ్రాండెడ్ కాబట్టి. లైమ్స్ రోడ్ అనుకుంటాను ఈ బ్రాండ్స్ అని నేను. బ్రాండే, కాస్ట్లీ కూడా, బట్ ఇక్కడ చీప్గా వేశారు.
అందుకే చీప్గా దొరికేసింది కదా అని అన్నీ లాక్కుని వచ్చేసామన్నమాట.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వీడియో తీస్తుంటే షాపింగ్ మాల్లో అందరూ నా వక్కే చూస్తున్నారు, ఏంటిది వీడియో తీసేకొచ్చిందా, డ్రెస్సెస్ తీసుకునేకొచ్చిందా అనేసి.
Oh my god.
అలా ఉంటుండే అదంతా చూస్తుంటే నాకు వ్లాగ్ వద్దు ఏమి వద్దు అనుకుంటే ఈ డ్రెస్సెస్ అన్నీ తీసుకుని ఈ బ్లాగ్ కోసం అలా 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 తిరిగి తిరిగి కాళ్ళన్నీ అరిగే వరకు తిరిగాము. తిరిగేసి వీడియో తీసుకుని వచ్చాను. అందరు నన్నే చూస్తుండ్రి. నా హస్బెండ్ అయితే ఒక మూల నిలబడి నువ్వేమన్నా చేసుకుని నేనంతూ రాను నీ వీడియో సెంటర్లోకి అని చెప్పేసి ఒక మూలకి వెళ్ళి నిలబడ్డారు నా బుజ్జిగా నెత్తుకుని.
ఆ- అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
అంతేనండి, నా షాపింగ్ అంతా అయిపోయింది.
అక్క నీకు దండం పెడతా, నిన్ను చూస్తేనే చూస్తే.
మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.